Hi friends, welcome to VHARASRI'S KITCHEN. ఈ వీడియో సండే మార్నింగ్ తీసిందండి. సండే ఉదయాన్నే 7 గంటలకైతే గుడికి బయలుదేరాము. మా అత్తమామల 50 సంవత్సరం పెళ్లి రోజు కాబట్టి గుడికి అయితే బయలుదేరామండి. గుళ్ళో అభిషేకం అర్చన చేపిద్దామని చెప్పేసి గుడి వచ్చేసి వినాయకపురం దగ్గర అండి, సూరపేట దగ్గర లక్ష్మీ నరసింహస్వామి గుడి అండి. ఆ గుడికే బయలుదేరాము. ఆ గుళ్ళో వచ్చేసి కుంభాభిషేకం అయితే జరిగిందండి ఈ మధ్యనే, ఒక 20 డేస్ అవుతుంది. ఆ గుళ్ళో మనం అభిషేకం అర్చన చేయించుకున్నామంటే ఇంకా చాలా బాగుంటుందండి, పవర్ఫుల్ కూడా. ఆ గుళ్ళో మనం ఎంతసేపు కూర్చున్నామంటే అంత పవర్ఫుల్ అండి. మా అత్త మామలు వీళ్ళిద్దరేనండి గుళ్ళో ఎంట్రీ అవుతున్నారు కదా వాళ్ళేను. తర్వాత వచ్చేసి గుడికి వచ్చేసి అప్పుడప్పుడు మేము వస్తూ ఉంటామండి. బర్త్డేలకి పూజ చేయించు సాటర్డే టైంలో, అలాగే పెళ్లి రోజు కానీ వస్తూ ఉంటాము. చాలా పవర్ఫుల్ అయిన గుడి అండి. మేము అయితే 7:30కే వచ్చేసాము. గుడి పూజారి వచ్చేసి ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేయమని చెప్పారు. సరే ఈ లోపల మా ఫ్యామిలీ వాళ్ళందరూ వచ్చేస్తారు ఒక్కొక్కరుగా అని చెప్పేసి మేము వెయిట్ చేస్తున్నామండి. తర్వాత వచ్చేసి పెద్దవాళ్ళకి వచ్చేసి మనము 70 సంవత్సరాలు 60 సంవత్సరాలు నిండే కాబట్టి వాళ్ళకి బర్త్డేలు కానీ పెళ్లి రోజులు కానీ అవన్నీ మనం ఆలోచించుకొని ప్లాన్ చేసుకునేసి మనం జరిపించాలండి. వాళ్ళకై వాళ్ళు ఎప్పుడు అడగరు. సో అందువల్ల వచ్చేసి మనమే అన్నీ ప్లాన్ చేసుకొని చేయాలి. ఈ మధ్యనే ఒక 1 ఇయర్ అవుతుంది 70వ బర్త్డే కానీ ఇలాగే సింపుల్గా చేసామండి. ఇప్పుడు పెళ్లి రోజు కానీ గ్రాండ్గా చేద్దాం అనుకుంటే వీలు పడలేదు, ఇప్పుడు సింపుల్గానే చేస్తున్నాము. గుళ్ళో పూజ అయితే అయిపోయింది. ఆ తర్వాత వచ్చేసి గుళ్ళో పూజారి వచ్చి మాలలు ఇచ్చి ఇద్దరు మార్చుకున్నారండి. గుడి చుట్టూరు ఒక 3 చుట్లు తిరుగుదామని చెప్పి తిరుగుతున్నారు. తర్వాత వచ్చేసి బ్యాక్ సైడ్ వచ్చేసి ఒక ఫ్యామిలీ ఫోటో అయితే అందరూ వచ్చారు కాబట్టి ఫ్యామిలీ ఫోటో అయితే తీసుకున్నాము. తర్వాత వచ్చేసి గుళ్ళో వచ్చేసి మనం ఎంతసేపు కూర్చున్నా కానీ అంత వైబ్రేషన్ అయితే దక్కుద్దండి. తర్వాత వీళ్ళకైతే చాలా హ్యాపీ అయిపోయిందండి పెళ్లి రోజు జరిపించడంలో. అలాగే వచ్చేసి మనం వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకున్నామంటే ఇంకా చాలా బాగుంటుంది. తర్వాత వచ్చేసి ఒక 10 o'clock అయిపోయిందండి పూజ అంతా అయిపోయేసరికి. సరే గుళ్ళో ప్రసాదం అయితే ఇస్తున్నారు, పొంగళ్ళు బిరింజి అన్నీ పెట్టారు. సరే అక్కడే కూర్చొని తినేసి ఆమె ఇంటికి అయితే బయలుదేరామండి. ఇంట్లో వచ్చేసి మధ్యాహ్నం లంచ్ చేయడానికి టైం లేదు. సరే బయట నుంచే బకెట్ బిర్యానీ తెప్పించాను, మటన్ బిర్యానీ చికెన్ 65 అని చెప్పేసి అందరూ తృప్తిగా భోంచేశారండి. తర్వాత వచ్చేసి ఈవినింగ్ వచ్చేసి కొంతసేపు కూర్చొని రెస్ట్ తీసుకునేసి రెడీ అయ్యారు అందరూ. ఈవినింగ్గా రెడీ అయ్యారు, కేక్ కట్ చేయాలి కాబట్టి. పెద్దవాళ్ళకి వచ్చి వాళ్ళకి చాలా హ్యాపీ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, వీడియో కానీ నచ్చిందంటే ఒక లైక్ ఇచ్చుకోండి. అలాగే చాలా మందికి ఈ వీడియో యూస్ఫుల్ అవుతుంది. Okay friends, bye.